హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. నేనైతే ఒకటి మన బ్యాక్గ్రౌండ్ కోసం అని అయితే నేను ఒక డెకరేషన్ ఐటమ్ అయితే పెట్టాను. మీషోలో వచ్చిందండి. దాన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రతిదండి మనము పెట్టుకునే చిన్న చిన్న పిన్స్తో సహా వచ్చిందండి. మనం ఎక్కడన్నా దీన్ని ఈజీగా మనము పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంది. నెట్ క్లాత్ అండి. టూ సైడ్ అయితే ఇచ్చేసారు. One and half meter one and half meter అయితే చాలా బాగుందండి. మీకైతే ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో లింక్ అని పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. చూడండి, నెట్ క్లాత్ చాలా అంటే చాలా సూపర్గా, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బాగుందండి, చాలా బాగా వచ్చింది. అది ఓపెన్ చేస్తున్నప్పుడైతే నాకైతే మంచిగా అనిపించిందండి. క్లాత్ కూడా స్మూత్గా, నెట్ క్లాత్ చాలా బాగుందండి. వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంది. పడిపోయిందండి చూస్తూనే. చూడండి, చూపిస్తున్నాను. క్లాత్ లెంత్ కానీ మనకి హైట్ కానీ చాలా బాగుందండి. మనకు ఇందులో ఇంకా మనకు లీఫ్ డిజైన్లో గ్రీన్ కలర్ అయితే ఇచ్చారండి రెండు. దాంట్లో ఇంకా లైట్స్, మనకు గమ్మండి, మళ్ళీ పైన తాళ్ళ కట్టుకోవడానికి ఇంకొకటి, మొత్తం ఓవరాల్గా ప్రతిదీ ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా బాగా నచ్చిందండి. రీజనబుల్ ప్రైజేనండి. మీకు అయితే ప్రైస్ అయితే చెప్పండి ఎంత ఉంటుందో. నేనైతే కామెంట్ బాక్స్లో పెట్టండి, అది రియలా కాదనేది అయితే చూసేసుకుంటాను. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika Women's World అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నేను అన్ని వీడియోస్ అయితే పెడతాను, కటింగ్, స్టిచ్చింగ్, షాపింగ్ అన్నీ పెడతాను. అన్నీ అయితే చూసుకోండి. చూడండి, ఇక్కడ మనీ ప్లాంట్ మనకి ఆకులు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి సేమ్. అసలు ఇక్కడ నిజమైన ఆకులు అంటే నమ్ముతారండి, అంత నీట్గా ఉంది. బయట అయితే ఇవి అస్సలు రావు. నేను బయట ఇలా షాప్లోకి వెళ్ళి అడిగితే దీన్ని ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ అడిగారండి. ఇవి టూ ఉన్నాయి. నేనైతే ఇది ఓపెన్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. టూ టూ అయితే ఉన్నాయి. ఇందులో లేయర్స్ అయితే కనిపిస్తున్నాయి. టూ టూ లేయర్స్ అయితే ఉన్నాయండి. బాగున్నాయండి. క్లాత్ కానీ లీఫ్ యొక్క క్వాలిటీ కానీ చాలా బాగుంది. మనకి డబుల్ టేప్ అండి, టేప్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ మనకి అతికించుకోవడానికి మొలలు లేకుంటే మనకు అతికించుకోవడానికి కూడా మనకి మన గమ్ స్టిక్ లాంటిది అయితే ఇచ్చేసారండి. ఇదైతే మనకు థ్రెడ్ కట్టుకోవడానికండి, థ్రెడ్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ మనకి ఇంకొకటి అండి, అటు ఇటుగా ఇది మనకి లైట్స్ అండి. లైట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవే కనీసం మనకు టూ హండ్రెడ్ అయితే ఉంటాయండి. చూడండి, ఇక్కడ పెట్టాను, ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. అక్కడ ఆ గోడ మొత్తం డెకరేషన్గా కనిపిస్తుంది, చాలా బాగుంది. మనకు చిన్న చిన్న బర్త్డేకి కానీ మనకి ఏదైనా పూజలు చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైనా బ్యాక్గ్రౌండ్ సైడ్ నుంచి మనకి బ్లౌజెస్ చూపించడానికి పెట్టడానికి బాగుంటుందని ఇది తీసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అయితే అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. చూడండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, లీవ్స్, లైట్స్, మళ్ళీ మన క్లాత్ చాలా బాగా వచ్చిందండి.